హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉండే చకోడీలు ప్రిపేర్ చేసుకుందామండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. మనకి బయట స్వీట్ షాప్లో ఎలాంటి టేస్ట్ వస్తుందో సేమ్ అలానే ఉంటాయండి. ట్రై చేయండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ చకోడీలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని అడుగు మందంగా ఉన్న కడాయి ఒకటి పెట్టుకోండి. ఇందులో ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోవాలండి. ఏదైనా ఒక కప్పుని కొలతగా పెట్టుకోవాలండి. కప్పు కానీ లేదా గ్లాస్ కానీ కొలతగా పెట్టుకోండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. మీకు చకోడీలు స్వీట్ షాప్లో దొరికే చకోడీల కలర్ ఉండాలంటే కనుక ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. నేనైతే కొద్దిగా పసుపు అనేది వేసుకున్నాను. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోండి. వామును మాత్రం అసలు స్కిప్ చేయొద్దండి. వాము వేస్తేనే మనకి చకోడీలు అనేవి టేస్టీగా ఉంటాయి. తర్వాత ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత అవి కొంచెం వాటర్ మరగాలండి. మరిగేలోపు మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఇది పొడి బియ్యం పిండేనండి. నేనైతే రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టి మరపట్టిస్తాను ఆ పిండి ఇది. మీకు కావాలంటే బయట షాప్లో కూడా హాఫ్ కేజీ, కేజీ ప్యాకెట్స్ దొరుకుతాయండి. తర్వాత పావు కప్పు వరకు మైదా వేసుకోవాలి. ముప్పావు కప్పు బియ్యపిండి, పావు కప్పు వరకు మైదా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా నీళ్లు మరిగేలోపు పిండిని ఇలా కప్పుతో కొలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళని చూద్దామండి. నీళ్లు కూడా చూడండి ఈ విధంగా మరుగుతున్నాయి కదా. ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని మనం ఒక చేత్తో పిండిని బాగా కలుపుకుంటూ మరొక చేత్తో పిండిని వేసుకోవాలండి. అప్పుడే మనకి ఉండలు కట్టకుండా మొత్తం కూడా కలుస్తుంది. ఇలా పిండి అంతటిని వేసిన తర్వాత ఫ్లేమ్ని లోలోనే ఉంచుకోండి. బాగా కలుపుకోవాలి పిండి మొత్తం కూడా. అసలు హై ఫ్లేమ్లో పెడితే అడుగంతా మాడిపోతుందండి. సిమ్లో పెట్టుకొని ఈ విధంగా పిండి అంతా కలిసే విధంగా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇది కొంచెం చల్లారాలండి. వేడి మీద పట్టుకోలేం కదా మనం, కాబట్టి కొంచెం చల్లారాలి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. 10 నిమిషాల తర్వాత మరీ చల్లారకూడదులేండి, కొంచెం మనం చేతితో పట్టుకునే అంత వేడి ఉంటే సరిపోతుంది. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత పిండిని మరొక ప్లేట్లో వేసుకోవాలి. మీరు ఫ్లోర్ మీద అయినా కూడా వేసుకోవచ్చండి. నీట్గా తుడిచేసి ఫ్లోర్ మీద అయినా కూడా ఈ పిండిని మళ్ళీ కలుపుకోవాలి మనం. నేనైతే కనుక ఇక్కడ ఒక ప్లేట్లో వేసుకున్నాను. వేసుకొని మనం పిండిని బాగా కలుపుకోవాలండి. మనకి పిండి అనేది సాఫ్ట్గా, బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. అరిచేత్తో ఈ విధంగా బాగా ఇలా ప్రెస్ చేస్తూ ప్లేట్కి బాగా కలుపుకుంటే మనకి చకోడీలు అనేవి మంచి క్రిస్పీగా ఉంటాయండి. పిండిని కలుపుకునే విధానంలోనే ఉంటుంది. చక్కగా ఈ విధంగా ఒక 5 నిమిషాలు పిండిని బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి చక్కగా పిండి అనేది బాగా ముద్దగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. మనకి సాఫ్ట్గా రావాలండి పిండి అనేది. ఇలా అరచేత్తో ప్రెస్ చేయడం వల్ల పిండి బాగా సాఫ్ట్గా ముద్దలాగా అవుతుంది. చూడండి, ఈ విధంగా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి చకోడీలు తయారు చేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిందండి. ఇలా కలుపుకున్న ఈ పిండిలో కొంచెం పిండి తీసుకోండి. తీసుకొని ఫ్లోర్ మీద కానీ లేదా ఏదైనా ఒక ప్లేట్ని బోర్లించుకొని ప్లేట్ మీద అయినా కూడా చకోడీలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొంచెం పిండిని తీసుకొని చూడండి, చేత్తో ఈ విధంగా పామాలి.
ఈ విధంగా మనకి సన్నగా దారంలాగా ఈ విధంగా చేసుకోవాలండి, ఒక తాడులాగా బారుగా. అయితే మరి ఈ చకోడీలకి మరీ మందం ఉండకూడదండి, అలానే మరీ పలచగా ఉండకూడదు, కొంచెం మీడియంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా వేలు చుట్టూ కూడా ఇది తిప్పుకుంటే మనకి చక్కగా ఈ విధంగా చకోడీ ఆకారంలో వస్తుందండి. చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా తిప్పేసి చివరలను కొంచెం నొక్కారనుకోండి విడిపోకుండా, రెండు కూడా ఈ విధంగా కొంచెం ప్రెస్ చేస్తే చకోడీ అనేది విడిపోకుండా ఉంటుందండి. తర్వాత అయితే ఇంకో పద్ధతిలో కూడా మనం చకోడీలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ప్లేట్ మీద పామే పని లేకుండా చక్కగా కొంచెం పిండిని తీసుకొని ఇలా అరచేతిలో పెట్టుకొని ఈ విధంగా మనం చేత్తో స్పీడ్గా అన్నామనుకోండి చక్కగా పలచగా వస్తుంది. అడుగునే ఉన్న మందంగా ఉందంటే అంతవరకు ఊడి కింద పడుతుందండి. తర్వాత మనం సింపుల్గా చాలా ఫాస్ట్గా అయితే ఇలా అయితే తయారు చేసుకోవచ్చండి. ఇలా అయినా చేసుకోవచ్చు. ఇంకా సులువైన పద్ధతిలో కూడా మీకు చూపిస్తాను. ఇలా మనకి చక్రాల గిద్దలు కానీ లేదా పాలతాకులు ఒత్తే గిద్దలు కానీ ఉంటాయి కదండి, అందులో పెట్టేసుకొని చక్కగా ఈ విధంగా కనుక నొక్కామనుకోండి మనకి చాలా సింపుల్గా అయితే అయిపోతాయండి చకోడీలు. ఎన్ని కేజీల పిండి అయినా సరే ఈ విధంగా అయితే మనం చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చూడండి, కాకపోతే ఇవి కొంచెం గరుకుగా ఉంటాయి. మనం చేత్తో చేసిన చకోడీలు అయితే కొంచెం సాదాగా ఉంటాయండి, ప్లెయిన్గా. ఇలా చక్రాల గిద్దలతో ఒత్తినవి మాత్రం కొంచెం గరుకుగా ఉంటాయి, అయినా కూడా భలే క్రిస్పీగా ఉంటాయండి. మనం చేత్తో చేసినవి కన్నా కూడా ఇవి అయితే కనుక బాగా క్రిస్పీగా వస్తాయి. మనం చేత్తో చేసేవి ఏంటంటే కొంచెం ఒకటి మందమైంది అనుకోండి అక్కడ ఉడకదు, కొంచెం మెత్తగా ఉంటుందండి. కానీ ఇలా చక్రాల గిద్దలతో తయారు చేసినవి మాత్రం అన్నీ కూడా చక్కగా ఒకేలా వస్తాయి కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటాయండి. మీకు వీలైతే ఇలా చక్రాల గిద్దలతోనే తయారు చేసుకోండి. మనకి చకోడీలు చేయడం అనేది చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటాయండి. ఇంకా మనం చకోడీలు చేసిన తర్వాత కొన్ని విడివిడిగా వచ్చేస్తాయి కదండి, ఆ పిండిని కూడా కలుపుకొని మళ్ళీ ఇదే విధంగా చక్రాల గిద్దల్లో పెట్టేసి ఒత్తేస్తున్నాను. మీకు కనుక ఇంకా బాగా పొడవుగా కావాలనుకుంటే రెండు ప్లేట్లను కలిపి ఇలా పైన ఒత్తేసేయండి. లేదనుకుంటే కనుక ఫ్లోర్ మీద కూడా ఆ చివరి నుంచి ఈ చివరికి కనుక ఒత్తేసారనుకోండి ఒక్కసారితో అయిపోతుంది. చక్కగా మనం చకోడీలు అనేవి వేలుతో చుట్టుకోవచ్చండి. చూడండి, ఇంకా పిండి మొత్తాన్ని కూడా చక్కగా ఈ విధంగా చకోడీలా తయారు చేసుకోవాలి. మనకి గిద్దల్లో కూడా చూడండి ఎక్కడా కూడా అంటుకోలేదు పిండి అనేది. పిండిలో ఆయిల్ వేసాం కాబట్టి ఎక్కడా మనకు అంటుకోదండి. ఇంకా తర్వాత అయితే మనకి చకోడీలు అనేవి ఈ విధంగా చక్కగా అన్ని పిండి అంతా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ విధంగా చెక్ చేసుకోండి. పిండి వేయంగానే కొంచెం పైకి తేలొచ్చింది అనుకోండి, ఆయిల్ బాగా హీట్ అయినట్టు. ఇప్పుడు కొంచెం మీడియంలో పెట్టుకొని ఫ్లేమ్ని ఈ విధంగా చకోడీలను వేసుకోండి. ఆయిల్కి ఎన్ని సరిపడతాయో అన్నిటిని కూడా వేసుకోండి. వేసిన వెంటనే గెరటితో కలపకుండా ఒక 2 నిమిషాల తర్వాత గెరటితో కలుపుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మనకి ఆయిల్ మీద నురుగు అనేది వస్తుంది కదండి, ఆ బుడగలు బుడగలుగా అలా తగ్గింది అనుకోండి మనకి చక్కగా ఇవి మంచిగా క్రిస్పీగా తయారైనట్టు అర్థమండి. ఇంకా వీటిని తీసేసి ఒక ప్లేట్లో వేసుకుందాము. ఇంకా మనకి కొన్ని మిగిలి ఉన్నాయి కదండి, వాటిని కూడా ఇదే విధంగా ఆయిల్లో వేసి మంచిగా డీప్ ఫ్రై చేసుకుందాము. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. మనకి బయట స్వీట్ షాప్లో కొంటే ఎలా ఉంటాయో సేమ్ అదే టేస్ట్తో ఉంటాయండి.
మనం ఈ చకోడీలను ఆయిల్లో వేసేటప్పుడు ఇలా చేత్తో మీకు చేతికి ఎన్ని వస్తే అన్ని వేసేయండి, ఏం అతుక్కుపోవండి. ఆయిల్లో వేసిన వెంటనే విడిపోతాయి. ఒక్కొక్కటిగా వేస్తే టైం ఎక్కువ పడుతుంది కదండి. ఇలా మీ చేతికి సరిపోను తీసుకుని ఆయిల్లో వేసేయండి. తర్వాత కాలిన తర్వాత విడిపోతాయండి. ఇవి కూడా మంచి కలర్ వచ్చేదాకా చక్కగా ఫ్రై చేసుకొని వీటిని కూడా తీసేయండి. టేస్టీ టేస్టీగా ఉండే చకోడీలు అయితే రెడీ అండి. చూడండి, కొన్ని మనం చేత్తో చేసినవి మాత్రం ఇలా సాదాగా ఉంటాయి. చక్రాల గిద్దల్లో చేసినవి మాత్రం ఈ విధంగా కొంచెం గరుకుగా ఉంటాయండి. కానీ చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇవి 20 రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. చక్కగా ఒక కప్పు పిండితో చూసారండి మనకి ఎన్ని చకోడీలు అయినాయో. చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా టేస్టీ టేస్టీగా ఉండే స్వీట్ షాప్ స్టైల్ చకోడీలు ప్రిపేర్ చేసుకోండి. చాలా రుచిగా ఉంటాయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి ఓ చిన్న లైక్ చేయండి. మీరు చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరో కొంతమందికి రీచ్ అవుతుందండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ప్లీజ్ అబ్బా వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching video.